అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం చింతలమోరి గ్రామంలో ఉన్నాం. మరి గడిచిన దినాల్లో మా మావయ్య గారు నల్లి రాజ్ కుమార్ గారు గాడ్ గాస్పెల్ ఫౌండేషన్లో ఒక మెంబరు. మేము ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ ద్వారా ఈ యొక్క ఫౌండేషన్ మేము స్టార్ట్ చేయడం జరిగింది. తన సహోదరు అయినటువంటి నల్లి శుభాకర్ గారు వారి యొక్క సతీమణి రెండు కిడ్నీలు పాడాయి అని చెప్పేసి ఆయన మాకు తెలియపరిచినప్పుడు వారి కుటుంబాన్ని దగ్గరికి వచ్చి మేము అడిగాము. వారి పరిస్థితులన్నీ కూడా మేము తెలుసుకున్నాం. మరి వారు చాలా నిరుపేద కుటుంబానికి చెందినవారు. ఈ పరిస్థితుల్లో మరి ఆల్రెడీ జీసస్ హోప్ చారిటీ వారు కూడా ఈ విషయాలు తెలియపరిచినప్పుడు వారు కూడా ఒక పదిహేను వేల రూపాయలు మరి రాంబాబు గారు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వారి యొక్క సహోదరుల ద్వారా, ట్రస్ట్ ద్వారా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మేము కూడా గ్రూప్ సభ్యుల్ని ఈ విషయం తెలియపరిచినప్పుడు వారందరూ మంచి మనసుతో స్పందించి మరి కొంత ఆర్థిక సహాయాన్ని ఇచ్చారు. అలాగే నా మిత్రులు, నా భార్య మిత్రులు కూడా మరి మా స్టేటస్ చూసి వారు కొంత అమౌంట్ పంపించడం జరిగింది. పదహారు వేల రూపాయలు ఈ రోజున మరి ఎంపీటీసీ రాజేష్ గారు, అలాగే సహదేవ్ గారు, మాస్టర్ గారు, గోపి మాస్టర్ గారు, మరి కుటుంబ సభ్యుల సమక్షంలో మరి థామస్ గారు, రాంబాబు గారు, సూరిబాబు గారి యొక్క సమక్షంలో మరి యొక్క పదహారు వేల రూపాయల కుటుంబానికి అందజేయడం జరిగింది. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే మరి వీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి సుమారు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. కాబట్టి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని, అలాగే ఇంతకుముందు సహాయం చేసినటువంటి జీసస్ చారిటీ, హోప్ చారిటీ వారికి నా ప్రత్యేకమైనటువంటి మరి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు వారు ఎన్నో చేయాలని, అలాగే మా గాడ్స్ గాస్పెల్ ఫౌండేషన్ గ్రూప్ను కూడా దేవుడు దీవించి ఇంకా అనేక మందికి సహాయక సహకారాలు అందించడానికి మాకు కూడా దేవుడు చక్కటి మరి ఆర్థిక పరిపుష్టిని దయచేయాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.